హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే రోజు అయితే మా హస్బెండ్ అయితే ఫిష్ అయితే తీసుకొచ్చారు. నేనైతే ఫ్రై అయితే చేస్తున్నాను. పిల్లలైతే ఫిష్ పులుసు చేస్తుంటే తినట్లేదండి. పిల్లల కోసం అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే నాకు ఫిష్ అయితే ఇంట్లో క్లీన్ చేయడం రాదండి. ఇంకా బయట నుంచి క్లీన్ అయితే చేయించుకొచ్చారు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నేనైతే సాల్ట్ వేసి అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫిష్ని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఈ ఫిష్ అయితే ఫ్రైకి అయితే చాలా బాగుంటాయండి. ఆ ఫిష్కున్న పైన ఉన్న తోలు అయితే తీస్తారు. ఇలా తోలు తీసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని అందులోకి అయితే వన్ స్పూన్ వరకు అయితే నేనైతే పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే అందులోకి అయితే టూ స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత మసాలాలు అయితే వేసుకుందాము. కారం వేసిన తర్వాత అందులోకి అయితే ఫిష్ ఫ్రై మసాలా అయితే వన్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫిష్ ఫ్రై మసాలా అయితే వేస్తున్నాను. అందులోకి మసాలా వేసిన తర్వాత అందులోకి గరం మసాలా అయితే వన్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇక్కడ వన్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. అలాగే అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే పట్టుకున్నానండి. అలా ఫ్రెష్గా పట్టుకుంటే మనకి దాంట్లో స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుండి ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అలాగే అందులోకి అయితే వన్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకుంటే ఫిష్ ఫ్రై అయితే బాగుంటుందండి. ఇక్కడ నేను లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం వేసుకున్న మసాలాలన్నీ ఫిష్ ముక్కలకు పట్టే విధంగా అయితే నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇక్కడైతే నేనైతే వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడైతే మసాలాలన్నీ ఫిష్ ముక్కలు పట్టే విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని అయితే మనమైతే ఒక ఒక టూ అవర్స్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఉప్పు కారాలు కలిపిన ఫిష్ ముక్కలను అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకొని అయితే టూ అవర్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇక్కడైతే నేను బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. కొంతమంది అందులో కార్న్ ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ కూడా వేసి మన ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటారని. నేనైతే రైస్ ఫ్లోర్ అయితే కార్న్ ఫ్లోర్ రైస్ ఫ్లోర్ అయితే వాడను. ఇలాగ నేను మసాలాలు ఓన్లీ మసాలాలు పట్టించి ఫిష్ ఫ్రై అయితే చేస్తాను. ఇలా చేస్తేనే మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ బౌల్ని తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇది ఇది అయితే టెన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినాలనిపించినప్పుడల్లా మనం అయితే ఫిష్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రై చేసుకోవటానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అవుతుంది.
ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. అందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే వేసుకోవాలి. నేనైతే ఇందులోకి అయితే ఆయిల్లోకి అయితే ఫిష్ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఇక్కడైతే నేను ఫిష్ ముక్కలను అయితే వేస్తున్నాను. ఒక నాలుగు రెండు మూడు ముక్కలు వేసుకుని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటాను.
ఎంతసేపట్లో పడతా?
ఫిష్ అయితే ఒకవైపు వేగిందండి, రెండో వైపు అయితే టర్న్ చేసుకుందాము. రెండో వైపు టర్న్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలా వేపుకుంటే మనకి ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది.
లేవు.
యమ్మీ యమ్మీగా ఉండే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పప్పుచారులో నంచుకొని తింటే టేస్ట్ అయితే ఆహా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ సపోర్ట్ మీ. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.